నమస్తే, నేను మీ సతీష్. అడ్డంగా బుక్ అయిన YS Bharathi Reddy, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, భారతిరెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి సాక్షి పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రికలో రాసేటువంటి రాతలన్నీ కూడా అసత్యాలు, అభూత కల్పనలు అనేటువంటి విమర్శలు మనం చూస్తా ఉన్నాం. అలాగే ఆ సాక్షి ఛానల్లో కూడా కేవలం తప్పుడు ప్రచారాలు, తప్పుడు ప్రసారాలు తప్పితే, అసత్యాలు తప్పితే ఎక్కడా వాస్తవాలు ఉండవు అనేటువంటి విమర్శలు కూడా మనం చూస్తూ ఉన్నాం. వాటికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డికి బాజాలు కొట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అదేదో పెద్ద నీతివంతమైనటువంటి పార్టీలాగా చూపించడం తప్పితే మిగతా రాజకీయ పక్షాలు కానీ మిగతా రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులంతా కూడా వాళ్ళందరూ ప్రజాద్రోహులు అన్నట్లుగా తప్పితే ఇంకేమీ చూపించరు ఆ పత్రికలో. ఉదాహరణకి చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచేశాడు. ఈ విషయాన్ని సిబిఐ, ఈడీ లాంటి సంస్థలు ఆ రోజున ఆధారాలతో సహా బయటపెట్టి జగన్మోహన్ రెడ్డిని నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఆయనకు చెందినటువంటి ఆస్తుల్ని అటాచ్ చేసి ఇదిగో సాక్ష్యాలతో దొరికిపోయావు నువ్వు అని చెప్పి కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళి చెంచల్ కూడా జైల్లో పడేస్తే పదహారు నెలలు చిప్పకూడదు తిన్నాడు. మరి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపించే కదా ఆ రోజున అవన్నీ బయట పెట్టే కదా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది. కానీ అప్పుడు సాక్ష్య సాక్షి పత్రికలో ఏం రాశారు, సాక్షి ఛానల్లో ఏం చెప్పారు? అన్యాయంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేశారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు. ఆ పదహారు నెలల పాటు రోజు ఇవే కథనాలు. జగన్మోహన్ రెడ్డిని అంత అన్యాయంగా అరెస్ట్ చేశారు, జగన్మోహన్ రెడ్డికి ఇంత అన్యాయం చేశారు, ఇది చేశారు, అది చేశారు అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మాత్రం అందులో ఎప్పుడూ చెప్పరు. అలాగే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును చూసుకుంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆయన కుమారుడు లోకేష్ గారు, ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి నారాసుర రక్త చరిత్ర అంటూ రాశారు. కానీ ఈ రోజున ఏమైంది? సిబిఐ విచారణలో అందరి వేళ్ళు ఎవరి వైపు చూపిస్తూ ఉన్నాయి? YS Avinash Reddy, వైఎస్ భాస్కర్ రెడ్డి, వీళ్ళంతా ఎవరు? జగన్మోహన్ రెడ్డి బ్యాచే కదా. కానీ ఆ రోజున ఏం చెప్పారు? నారాసుర రక్త చరిత్ర అని రాశారు. రెండిట్లో ఎక్కడైనా వాస్తవం ఉందా? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోచేస్తే అన్యాయంగా అరెస్టు చేశారు అని చెప్పేసి అని రాశారు. ఇందులో వాస్తవం ఉందా? అన్యాయంగా అరెస్ట్ చేశారా? అదే వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసింది పులివెందుల ఏదైతే కనుక కడప జిల్లా ఎంపీ సీట్ కోసం, కడప పార్లమెంట్ స్థానం కోసం హత్య చేశారు అనేటువంటి సిబిఐ విచారణలో బయటకు వస్తూ ఉంటే నారాసుర రక్త చరిత్ర అని రాశారు. ఇందులో వాస్తవం ఉందా? ఎక్కడ వాస్తవాలు రాయరు అనడానికి ఈ రెండు ఉదాహరణలు చాలు. ఇవి కాకుండా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి, కానీ అవన్నీ చెప్పుకుంటా పోతే గంట రెండు గంటల పైన పడుతుంది. అప్పటికి సమయం సరిపోదు, ఇంకా సమయం కావాల్సి వస్తుంది.
ఈ రకంగా అభూత కల్పనలు, అసత్యాలు, పూర్తిగా అవాస్తవాలు రాస్తూ ప్రజలను తప్పుదారి పట్టించడమే YS Bharathi Reddy గారు ఆ నిర్వహిస్తున్నటువంటి ఆ సాక్షి పత్రిక కానీ, ఏదైతే సాక్షి ఛానల్ కానీ వాళ్ళు అవే ఎజెండాగా పెట్టుకుని నడుపుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటా ఉన్నాము, ఏ విధంగా YS Bharathi Reddy గారు అడ్డంగా బుక్ అయ్యారు అంటే, తాజాగా మరొక అంశంలో భారతిరెడ్డి గారు ఆ పత్రిక ద్వారా, ఆ ఛానల్ ద్వారా విషం చిమ్మేటువంటి ప్రయత్నం ఎవరి మీద అంటే ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్మేటువంటి ప్రయత్నాలు చేస్తూ అడ్డంగా అడ్డంగా దొరికిపోయారు. అది ఏ విధంగా అనేటువంటిది కూడా ఒక్కసారి చూసిన తర్వాత దానిపైన క్లుప్తంగా చర్చించుకుందాం మనం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది సాక్షిలో ఈ రోజున వేసినటువంటి ఒక కథనం. ఏమిటంటే బిల్లుపై బాదుడు అని వేశారు. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించడం ఇకపై కుదరదు. పంపిణీ సంస్థల యాప్ వెబ్సైట్లలో చెల్లింపులతో అదనపు ఛార్జీల వాత. వినియోగదారులపై నెలకు దాదాపు ముప్పై కోట్ల అదనపు భారం. ఇది సాక్షి పత్రికలో రాసినటువంటి వార్త, బిల్లులపై బాదుడు అంటూ. అది కూడా ఏం రాశారు అంటే, ప్రతి నెల మనం వాడుకున్న విద్యుత్కు తగ్గట్టు బిల్లు రావడం సహజం, కానీ ఇప్పుడు బిల్లుపైనే ఛార్జీలు పట్టడం వినియోగదారులను షాక్కు గురి చేస్తోంది. బిల్లుపై మళ్ళీ బిల్లు ఏమిటి అని ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమే. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వేళ విద్యుత్ వినియోగదారులపై ప్రతి నెల దాదాపు ముప్పై కోట్ల వరకు ఆర్థిక భారం పడనుంది. అది కూడా విద్యుత్ ఛార్జీలపై వేసే ఛార్జీ కావడం విశేషం. అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఉమ్మడి మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన చంద్రబాబు మాట నిలబెట్టుకోవాలని వినియోగదారులు కోరుతున్నారు. ఇది సాక్షిలో రాసినటువంటి బిల్లుపై బాదుడు అనేటువంటి కథనం. దీని సారాంశం ఏమిటి అంటే, వీళ్ళు చెప్తున్నటువంటి కథనం ప్రకారంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల కూడా విద్యుత్ ఛార్జీల మీద, విద్యుత్ ఛార్జీల పేరిట విద్యుత్ ఛార్జీల మీదే మళ్ళీ ఛార్జీ వేస్తూ ప్రజల మీద ముప్పై కోట్ల రూపాయలు భారం పడబోతా ఉందట. ఆ భారాన్ని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వేస్తోంది అని చెప్పి ఆ బిల్లుపై బాదుడు అనే దాంట్లో వాళ్ళు రాసుకొచ్చినటువంటి రాత. కానీ ఇక్కడే అడ్డంగా ఎక్కడ దొరికిపోయారు అంటే, ఇది సంగతి అని రాశారు కదా. వాస్తవాలు ఏమిటి, అవాస్తవం ఏమిటి అంటే, ఇప్పటి వరకు రాసినటువంటి రాత అంతా కూడా అవాస్తవం. వాస్తవం ఏమిటి అనేటువంటిది ఇక్కడే తేలిపోతుంది. అందుకే ఈ సాక్షి పత్రికలో రాసేవన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు. వీళ్ళ బ్రతుకులంతా కూడా ఈ అబద్ధాల పునాదుల మీద పుట్టుకొచ్చినటువంటి బతుకులు కాబట్టి ఇలాంటి విషం చిమ్మేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు అనేటువంటిది ఇది చదివితే స్పష్టమైపోతుంది. ఇప్పుడు నెలవారీ బిల్లు, విద్యుత్ బిల్లు చెల్లించేందుకు వివిధ రకాల యాప్లు అందుబాటులోకి వచ్చాయి. చివరి రోజైనా సరే ఇంటి నుంచే క్షణాల్లో కట్టుకోవచ్చు. ప్రతి నెల బిల్లు చెల్లించాల్సిన తేదీతో సహా మెసేజ్ రూపంలో యాప్లు గుర్తు చేస్తుంటాయి. పని ఒత్తిడిలో మర్చిపోకుండా ఆటోపే ఆప్షన్ కూడా ఉంది. అయితే ఇకపై థర్డ్ పార్టీ యాప్ల విద్యుత్ బిల్లులు చెల్లించడం సాధ్యం కాదు. డిస్కిమ్ల వెబ్సైట్ వాటి మొబైల్ యాప్లోనే విద్యుత్ బిల్లులు చెల్లింపులు చేయాలి.
ఏమిటి అంటే మన దగ్గర యాప్స్ ఉన్నాయి, ఫోన్పే, గూగుల్ పే, లేదంటే గనక ఇంకో పే ఇంకో పే అంటూ అనేక రకాలైనటువంటి యాప్స్ ఉన్నటువంటి మాట వాస్తవమే. అయితే ఆ యాప్ల్లో మనకి ఆటో పేమెంట్ కానీ లేదంటే గనక రిమైండర్స్ కానీ, ఈ రిమైండర్స్ వస్తూ ఉంటాయి, అవన్నీ సహజం, అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ నెల జూలై ఒకటో తారీఖు నుంచి ఆ బిల్లులు అనేటువంటిది థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లింపులు కుదరదు. ఎందుకు కుదరదు అంటే దానికి కూడా ఇక్కడే రాసుకొచ్చారు. ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి జూలై ఒకటి నుంచి ఈ నిబంధన అమలులోకి వచ్చినందున ఆంధ్రప్రదేశ్ తూర్పు మధ్య దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కిమ్లు వెల్లడించాయి. ఇక్కడే రాశారు కదా. ఇది ప్రభుత్వం ఏ విధంగా భారం వేయడం అవుతుందో ఈ సాక్షి రోతపత్రిక ఏదైతే ఉందో లేదా భారతీరెడ్డి ఇలాంటి రోతరాతలు రాయించేటువంటి భారతీరెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మొదటి పేజీలో ఏం రాశారు? బిల్లుపై బాదుడు అని చెప్పి పెద్దగా రాసి కూటమి ప్రభుత్వం ఏర్పడిన వేళ ప్రజల మీద నెల నెల ముప్పై కోట్ల రూపాయలు భారం పడబోతోంది విద్యుత్ బిల్లుల ఛార్జీల పైన అని చెప్పేసి అని విద్యుత్ బిల్లుల రూపంలో అని చెప్పి పెద్ద కథనం రాశారు. కానీ వాస్తవం ఏమిటి అని చూస్తే ఆర్బీఐ తీసుకొచ్చింది ఈ మార్గదర్శకాల్ని. ఇది రాష్ట్ర ప్రభుత్వం తేలేదు. ఎందుకు అంటే R B I, Reserve Bank of India ఈ మార్గదర్శకాల్ని, ఈ గైడ్ లైన్స్ని తీసుకొచ్చింది. అంటే ఇది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం కాదు, ఇది దేశవ్యాప్తంగా కూడా ఇవే మార్గదర్శకాలు నడుస్తాయి. ఎందుకంటే డిస్కిమ్లకి విద్యుత్ బిల్లులు చెల్లించడం అనేటువంటిది డిస్కిమ్లకి వెళ్ళాలి. కాబట్టి ఆ బిల్లులన్నీ కూడా ఇక పైన థర్డ్ పార్టీల నుంచి చెల్లింపులు చేస్తే ఒక్కోసారి థర్డ్ పార్టీల్లో చెల్లింపులు చేసినప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం, మనం గూగుల్ పేలోనో లేకపోతే ఫోన్పేలోనో చూస్తే కొన్ని కొన్నిసార్లు పేమెంట్లు ప్రాసెసింగ్లో పడిపోతాయి, కొన్ని కొన్నిసార్లు ఫెయిల్యూర్ అని వస్తూ ఉంటుంది. వీటి వల్ల ఏమవుతుంది అంటే మనం ఆఖరి రోజున బిల్లు పేమెంట్ చేస్తాం. ఫర్ సపోజ్ కరెంటు బిల్లు కట్టాలి, ఆఖరి రోజున పేమెంట్ చేస్తాం, అది ప్రాసెసింగ్లో పడో లేదంటే ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటలు అయిన తర్వాత ఆ డబ్బులు రిటర్న్ అవ్వడము మన దగ్గర కట్ అయిపోతాయి, కానీ డిస్కిమ్కి వెళ్ళవు, విద్యుత్ బిల్లు కట్టాల్సిన దగ్గరికి వెళ్ళవు. అవి ముప్పై ఆరు గంటల తర్వాత తిరిగి మళ్ళీ మనకే వచ్చేస్తాయి. అప్పుడు ఏమవుతుంది, వచ్చే నెల వచ్చేటువంటి బిల్లులో మనకి అడిషనల్ ఛార్జీలు పడతాయి. సో ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా మారుతూ ఉన్నాయి. కాబట్టి ఆర్బీఐ ఒక కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చి ఒక్కోసారి థర్డ్ పార్టీ యాప్ల దగ్గర నుంచి వాళ్ళకి పేమెంట్లు వెళ్ళడం కూడా లేట్ అవ్వచ్చు. మనం ఈరోజు కట్టేస్తాం, కానీ వాళ్ళు ఇంకో తేదీలో ఎప్పుడో కట్టచ్చు. కాబట్టి ఈ గ్యాప్లు అనేటువంటివి ఉండకుండా విద్యుత్ బిల్లులు ఎప్పటికప్పుడు చెల్లింపులు జరిగే విధంగా ఉండేందుకు నేరుగా ఇలాంటి యాప్లే ఫోన్పే, గూగుల్ పే లాంటివే బిల్ పేమెంట్ చేసుకునేందుకు ఏపీఈపీడీసీఎల్ కానీ, ఏపీసీపీడీసీఎల్ కానీ, ఏపీ ఈస్టర్న్ పవర్ కానీ ఏవైతే మనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిస్కిమ్లు, అలాగే తెలంగాణ కానీ లేదా చెన్నైలో కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఇలాగ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా వాయా డిస్కిమ్లు వాళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్లు, వాళ్ళకి సంబంధించినటువంటి యాప్లు తీసుకొచ్చారు. ఆ యాప్లు డౌన్లోడ్ చేసుకుని మనం పేమెంట్ అందులోనే చేసుకోవచ్చు. ఏదైతే ఆటో పేమెంట్ చేసుకోవాలి అనే ఆప్షన్ పెట్టుకోవాలంటే అందులో కూడా ఆప్షన్స్ ఉంటాయి. కాబట్టి ఈ మార్గదర్శకాలను తీసుకొచ్చింది ఆర్బీఐ అయితే దీన్ని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది అని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా, మళ్ళీ ప్రభుత్వం మీద విషం చిమ్మే విధంగా ఇలాంటి తప్పుడు రాతలు రాసుకుంటూ వచ్చి ఇక ఏ విధంగా విషం చిమ్ముతూ ఉంటారు అంటే, చెల్లింపులపై ఛార్జీలు ఎలా అంటే, నూతన విధానాల ప్రకారం వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సంబంధిత డిస్కిమ్ల యాప్ను డౌన్లోడ్ చేసుకుని విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చు. ఏపీసీపీడీసీఎల్ వినియోగదారులు అలాగే ఏదైతే కనుక website A P C P D C L dot in website ఉందో దాని ద్వారా, ఏపీడీసీఎల్ వినియోగదారులు అయితే కనుక A P eastern power dot com ద్వారా, అలాగే ఎస్పీడీసీఎల్ వినియోగదారులు అయితే కనుక ఏపీఎస్పీడీసీఎల్ డాట్ ఇన్ అనేటువంటి వెబ్సైట్ ద్వారా, అలాగే వాటికి సంబంధించినటువంటి యాప్ల ద్వారా కూడా ఈ బిల్లులు చెల్లించుకోవచ్చు. అయితే వీటికి ఏంటి అంటే బిల్లుపై మొత్తంగా ఏదైతే కనుక నెట్ పేమెంట్ చేస్తే, నెట్ బ్యాంకింగ్ ఉంటుంది కదా, నెట్ బ్యాంకింగ్ ద్వారా పేమెంట్ చేస్తే రెండు రూపాయల యాభై పైసలు అదనంగా ఛార్జ్ పడుతుంది. అది ఎవరు ఛార్జ్ చేస్తున్నారు? నేరుగా ఏదైతే కనుక డిస్కిమ్లు ఉంటాయో ఆ డిస్కిమ్లు ఛార్జ్ చేస్తాయి. అలాగే భారత్ క్యూఆర్ ద్వారా బిల్లు కడితే దానిపై బిల్లు మొత్తంపై సున్నా పాయింట్ ఎనిమిది ఐదు పైసలు అంటే ఎనభై ఐదు పైసలు అదనంగా బిల్లు పైన చెల్లించాలి. అలాగే ఒకవేళ డెబిట్ కార్డు ద్వారా చెల్లింపులు చేస్తే మాత్రం మొత్తం బిల్లు పైన తొంభై పైసలు అదనంగా చెల్లించాలి. అంతేకాకుండా క్రెడిట్ కార్డులు ఇతర పేమెంట్ పద్ధతుల ద్వారా బిల్లులు చెల్లిస్తే ఒక్క శాతం అదనంగా పడుతుంది. ఉదాహరణకు ఐదు వేల రూపాయల విద్యుత్ బిల్లు కట్టాలంటే యాభై రూపాయలు అదనంగా సమర్పించుకోవాలి. ఇలా రాష్ట్రంలో దాదాపు వన్ పాయింట్ నైన్ టూ అంటే ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మంది విద్యుత్ వినియోగదారులు ప్రతి నెలా చెల్లించే దాదాపు మూడు వేల కోట్ల విద్యుత్ బిల్లులపై ఒక శాతం అదనంగా వేసుకుంటే ముప్పై కోట్ల భారం పడుతుంది. కాగా ఫోన్పే, పేటీఎం లాంటి యాప్ల ద్వారా ఇన్నాళ్ళు ప్లాట్ఫామ్ ఛార్జీల కింద బిల్లుకు కేవలం ఒక్క రూపాయి మాత్రమే వసూలు చేయడం గమనార్హం. ఇక్కడ వీళ్ళు చెప్పాలనుకుంటుంది ఏమిటి? ఏది ఇప్పుడు ఈ పేమెంట్ల ద్వారా గతంలో ఆ ఏదైతే థర్డ్ పార్టీ యాప్లు ఉన్నాయో ఆ థర్డ్ పార్టీ యాప్లు కూడా రూపాయి అనేటువంటిది బిల్లు పైన వసూలు చేశారు. ఒక బిల్లు పైన రూపాయి అనేటువంటిది వసూలు చేస్తూ వచ్చారు. అవి అడిషనల్ ఛార్జెస్ కింద బిల్లుతో పాటుగా కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది అంటే ఆ అదనపు ఛార్జీలన్నీ కూడా థర్డ్ పార్టీకి వెళ్లకుండా డిస్కిమ్లకే వస్తే అవి ప్రభుత్వానికే వస్తాయి. కాబట్టి ప్రభుత్వానికి నిధులు వచ్చినాయి అంటే అవి ఖచ్చితంగా మళ్ళీ ప్రజల కోసమే వాడతారు కదా. దానికి ఈ రోజున ఎనభై ఐదు పైసలు, గతంలో రూపాయి ప్లాట్ఫామ్ ఫీజు థర్డ్ పార్టీ యాప్లకు కడితే ఇప్పుడు ఆ రూపాయి కూడా లేదు, తొంభై పైసలు ఎనభై ఐదు పైసలు మాత్రమే డిస్కిములు తీసుకుంటున్నాయి. అంటే పది పైసలు పదిహేను పైసలే అయినప్పటికీ కూడా అవి ప్రతి బిల్లు పైన ఖచ్చితంగా ఆదానే కదా. అది వచ్చే ఆదాయం ప్రభుత్వానికే వస్తుంది కదా. థర్డ్ పార్టీ యాప్లు ఎవరికో వెళ్ళి వాళ్ళని ఎవరినో బతికించట్లేదు కదా. ఈరోజు ప్రభుత్వానికే డబ్బులు వస్తే రాష్ట్రమే బాగుపడుతుంది కదా. రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి చేయాలో, ఏదైతే సంక్షేమం చేయాలో వాటికే వినియోగిస్తారు కదా ఈ డబ్బులు. ఆ విషయాన్ని చెప్పకుండా అయినా కూడా ఈ మార్గదర్శకాన్ని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఆర్బీఐ తీసుకొచ్చింది. అయినా కూడా దీన్ని ఏ విధంగా చెప్తారు? ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో కూటమి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంది, కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రకంగా ప్రజల మీద భారం పడుతోంది, ముప్పై కోట్ల రూపాయల భారం పడుతోంది అని చెప్పి తప్పుడు రాతలు రాస్తూ ఉంటారు. అయితే ఇక్కడే స్పష్టంగా ఏదైతే గనక వాళ్ళు చిమ్మాలనుకున్నటువంటి విషయము వాళ్ళ రాతల్లోనే తేలిపోయింది. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఏమిటి అంటే, విద్యుత్ ఛార్జీలు TDP అంటేనే షాకులు అని చెప్పేసి అని ఇందులోనే ఇంకో కాలం కూడా రాసుకుంటూ వచ్చారు. ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు ఏదో పెంచేసేసినట్టుగా, అధికారంలోకి వస్తూనే విద్యుత్ ఛార్జీలు పెంచినట్లుగా పెద్ద ఎత్తున రాతలు రాసుకుంటూ వచ్చి దీంట్లో మళ్ళీ రెండు వేల పదిహేను పదహారులో ఎంత ఉంది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎంత ఉంది, అదే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు విద్యుత్ ఛార్జీలే పెంచలేదు అనే విధంగా ఇక్కడ రాసుకుంటూ వచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిదికి ముందు విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బాగా తెలుసు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏ విధంగా షాకులు కొట్టించాడు అనేటువంటిది కూడా ప్రజలకు బాగా తెలుసు. ఎందుకంటే అప్పటి వరకు నూట యాభై రూపాయలు కరెంటు బిల్లు వస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిదికి ముందు నూట యాభై రూపాయలు కరెంటు బిల్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై ఒకటి నాటికి అదే నూట యాభై రూపాయల కరెంటు బిల్లు నాలుగు వందల యాభై రూపాయలు అయింది. అదే రెండు వేల ఇరవై మూడు వచ్చేటప్పటికి అదే నూట యాభై రూపాయల కరెంటు బిల్లు ఏడు వందల రూపాయలు అయింది. అదే నూట యాభై రూపాయల కరెంటు బిల్లు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయేటప్పటికి తొమ్మిది వందల రూపాయలు అయింది. అంటే నూట యాభై రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లుని ఆరు రెట్లు పెంచి తొమ్మిది వందల రూపాయలకు తీసుకెళ్ళాడు. అంటే తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకుని గురివింద గింజ దాని కింద నలుపు ఎరగదన్నట్లుగా ఈ రోజున చేసిన తప్పులన్నీ వాళ్ళు చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా అవ్వాల, ఇరవై రెండో రోజు వాళ్ళకి ఇప్పటి వరకు విద్యుత్ ఛార్జీల పైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అసలు విద్యుత్ శాఖ పైన ఇంకా ఏ విధమైనటువంటి పూర్తి స్థాయి చర్చ కూడా ఏమీ జరపలేదు. విద్యుత్ రేట్లు పెంచడం, విద్యుత్ ఛార్జీలు పెంచడం పైన కనీసం కూడా దృష్టి పెట్టనటువంటి ప్రభుత్వం. ఎందుకంటే పెంచే ఆలోచన లేదు అని చెప్పి గతంలోనే చెప్పారు. ఎన్నికలకు ముందే కూటమిలో ఉన్నప్పుడే తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని చెప్పారు. విద్యుత్ ఛార్జీల పేరిట ప్రజల మీద భారం మోపబోము అని కూడా స్పష్టం చేశారు. ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన అంటే విద్యుత్ ఛార్జీలు పెంచినట్లుగా ఒక్కటంటే ఒక్క అధికారిక ప్రకటన కూడా లేదు. అయినా కూడా ప్రభుత్వం రాగానే ఈ రోజున పన్నుల భారం పడేస్తున్నారు ప్రజల మీద అని చెప్పి ఇలాంటి రాతలు రాస్తూ ఉంటే ఇందుకే సాక్షి పత్రికకి విలువలు విశ్వసనీయత లేదు అని చెప్పి చెప్పేది. అయితే ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నట్లుగా ఇంత పెద్ద ఎత్తున రాతలు రాసుకుంటూ వచ్చినటువంటి ఇదే భారతీరెడ్డి గారు ఎక్కడ అడ్డంగా దొరికిపోయారు అంటే, ఇది చూస్తున్నాం కదా, ఇది టీజీఎస్పీడీసీఎల్ అంటే Telangana state ఏదైతే కనుక పవర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వీళ్ళు ఒక ట్వీట్ని కూడా ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. ఏమిటి అంటే, dear consumers, as per the R B I directions, the service providers PhonePe, Paytm, Amazon Pay, Google Pay and banks have stopped to accept the electricity bills of T G S P D C L with effect from first July twenty twenty-four. Hence, all the consumers are requested to make the monthly current bill payments through T G S P D C L websites or T G S P D C L mobile app, please. ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఏదైతే అక్కడ డిస్కిమ్లు ఉంటాయో ఆ డిస్కిమ్లు వాళ్ళు ఒక ట్వీట్ చేశారు ఎక్స్ వేదికగా. ఏమిటి అంటే, Reserve Bank of India guidelines ప్రకారంగా థర్డ్ పార్టీ యాప్ల ద్వారా బిల్లులు చెల్లించడం కుదరదు కాబట్టి ఏదైతే టీఎస్ టీజీఎస్పీడీసీఎల్ అంటే డిస్కిమ్లు ఏవైతే ఉంటాయో ఆ డిస్కిముల ద్వారా మీరు మొబైల్ యాప్స్ ఉన్నాయి, వెబ్సైట్లు ఉన్నాయి, వాటి ద్వారా చెల్లింపులు చేయండి అని. మరి ఆంధ్రప్రదేశ్ ఒక్కచోటే కాదు కదా, తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కదా, కర్ణాటకలో ఇదే, తమిళనాడులో అదే, ఉత్తరప్రదేశ్లో అదే, మధ్యప్రదేశ్లో అదే, మహారాష్ట్రలో అదే, ప్రతి రాష్ట్రంలో కూడా దేశవ్యాప్తంగా ఈ మార్గదర్శకాలు అనేటువంటిది ఆర్బీఐ తీసుకొస్తే ఇదేదో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రమే తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాల కింద ప్రజల మీద భారం మోపుతున్నట్టుగా ఈ సాక్షి పత్రికలో రాసినటువంటి రాతలు ఏవైతే ఉన్నాయో ఇదే వాటి నీచత్వానికి ఒక ఉదాహరణ అని చెప్పేసి అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సాక్షి పత్రిక తెలంగాణ గురించి ఏం రాస్తుంది చూడండి. ఈ నేపథ్యంలో దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ టీజీఎస్పీడీసీఎల్ తమ వెబ్సైట్ లేదా మొబైల్ ద్వారా మొబైల్ యాప్ రెండింటి ద్వారానే ఈ నెల కరెంటు బిల్లులు చెల్లించాలని వినియోగదారులను కోరింది. ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి జూలై ఒకటి నుంచి ఆయా చెల్లింపు సంస్థలు టీజీఎస్పీడీసీఎల్ విద్యుత్ బిల్లులు చెల్లింపును నిలిపివేశామని ఆ సంస్థ ఎక్స్ అంటే ట్విట్టర్ ద్వారా తెలిపింది. ఒక్క దక్షిణ మధ్య దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థే కాకుండా ఉత్తర తెలంగాణకు సంబంధించిన టీజీఎస్పీడీసీఎల్ విద్యుత్ పంపిణీ సంస్థ అదే పరిస్థితిని తెలుస్తోంది. ఇది చూసాం కదా. తెలంగాణ విషయానికి వచ్చేటప్పటికేమో ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి జూలై ఒకటో తారీఖు నుంచి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లింపులు కుదరవు కాబట్టి ఏదైతే డిస్కిమ్లకు సంబంధించినటువంటి వెబ్సైట్లు ఆ యాప్స్ ద్వారా పేమెంట్లు చేయాలి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్లుగా తెలంగాణ పత్రికలు అంటే ఇక్కడ ఉన్నటువంటి పత్రికల్లోనేమో ఇలాంటి రాతలు రాస్తారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికేమో ప్రభుత్వం పెంచేసింది, ప్రభుత్వం ప్రజల మీద భారం మోపుతోంది, ముప్పై కోట్ల భారం పడిపోతోంది అని చెప్పి తప్పుడు రాతలు రాస్తూ ఉంటే, అందుకే ఈ రోజున సాక్షి పత్రిక అంటే టాయిలెట్లో వాడే టిష్యూ పేపర్ కంటే కూడా అత్యంత జుగుప్సాకరమైనటువంటి పత్రిక అన్నటువంటి విమర్శలు కూడా ఎదుర్కొంటా ఉంది. అయితే ఇలాంటి రాతలతోటి అడ్డంగా ఏదైతే కనుక వాస్తవాల్ని ప్రసారం చేయకుండా సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ కానీ వాటి విలువలు విశ్వసనీయత పూర్తిగా కోల్పోతున్నాయి. ఈ క్రమంలోనే సాక్ష్యాలతో సహా వైఎస్ భారతి అడ్డంగా బుక్ అయింది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.